నువ్వు మర్చియోని యందు జన్మించు అనగానే మహాభిషుడు రెండు చేతులెత్తి నమస్కరించాడు. ఆయన ఏమి వాదన చేయలేదు. ఆయన వెంటనే తన దోషాన్ని అంగీకరించాడు. అయితే ఇక్కడ మీకు ఒక అనుమానం రావచ్చు. ఒకటి, ఆయన చేసిన దోషం అంత పెద్ద శిక్ష వేయడానికి అర్హమా అని. ఇక్కడ భగవంతుని యొక్క అనుగ్రహము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. మనం ఎవరి గురించి చెప్పుకుంటున్నాం? భీష్మాచార్యుల వారి గురించి. ఒక మహానుభావుడు రావాలి. ఒక మహానుభావుడు రావాలి అంటే, ఆయన మనుష్యలోకంలో పుట్టాలి అంటే, ఆయన పుట్టడానికి కారణమైన వ్యక్తి ఎంత తేజోవంతుడై ఉండాలి తండ్రిగా రావలసిన వాడు. అంతటి మహితాత్ముడు ఈ భూమి మీదకి రావాలి మనుష్యుడిగా. లేకపోతే అప్పటి వరకు లేని వాయువు వచ్చి గంగమ్మ యొక్క వస్త్రం తొలగేటట్టుగా వీచడం ఏమిటి? ఒక్క మహాభిషుడికే ఎప్పుడూ లేనిది అటువంటి ఆలోచన కలిగి ఆమె ఎందు ఆసక్తితో చూడడం ఏమిటి? బ్రహ్మగారు కించిత్ కూడా ఆలోచించకుండా సభాగౌరవం భంగమైనప్పుడు ఎంత పుణ్యం చేశావన్న దాంతో సంబంధం లేదు, ఈ శిక్ష అనుభవించవలసిందే. అంటే వ్యక్తి పట్ల వ్యక్తి చేసేటటువంటి దోషం కన్నా వ్యక్తి సభ పట్ల చేసే దోషాన్ని అంగీకరించలేదు. వ్యవస్థకి దోషం జరిగిన, సభకి దోషం జరిగిన అది పెద్ద దోషంగా స్వీకరించారు. అందుకని నువ్వు మర్త్యయోనిలోకి వెళ్ళిపో. ఆయన కూడా ఇంత తప్ప ఇంత పెద్ద శిక్ష అనలేదు. అంటే సభయందు అనుచిత ప్రవర్తన అంత పెద్ద శిక్షకి అర్హమే అంగీకరించాడు మహాభిషుడు. ఎంత ధర్మాత్ముడు! వెంటనే ఆయనలోని ధార్మిక స్పృహ మేల్కొంది, అంగీకరించాడు. కానీ రెండు చేతులు జోడించాడు. జోడించి ఆయనతో ఒక మాట అన్నాడు, నేను తప్పకుండా మీ ఆజ్ఞ ప్రకారం భూమి మీదకి వెళ్ళి జన్మిస్తాను. కానీ భూమి మీద జన్మించమని మీరు అన్నారు కదూ, అన్నప్పుడు నేను ఒక్క వరాన్ని కోరుకుంటాను. అది ఎవరో మనుష్యుడికి జన్మించడం కాదు. ఎక్కడో మనుష్యుడికి జన్మించడం శాపంగా ఎందుకు రావాలి అంటే ఇక్కడ వికారములు ఉంటాయి. పుట్టినది, ఉన్నది, పెరిగినది, తరిగినది, మార్పు చెందినది, నశించిపోయినది, ఆరు మార్పులు. ఈ ఆరు మార్పులే పెద్ద కష్ట సుఖాలు. ఎందుకంటే శరీరం మారిపోతోంది అనుకోండి, జుట్టు తెల్లబడిపోతోంది అనుకోండి అదో బెంగ, శరీరం ముడతలు పడిపోతోంది అనుకోండి అదో బెంగ, కంటికి కళ్ళజోడు వచ్చిందనుకోండి అదో బెంగ, పళ్ళు ఊడిపోతున్నాయి అనుకోండి అదో బెంగ, ఒంట్లో ఓపిక తగ్గుతోందన్నారనుకోండి అదో బెంగ, మృత్యు వస్తుందేమో అని పెద్ద వయసు వస్తుంటే ఒక బెంగ, అన్నీ బెంగలే. బెంగ కానిది ఏది? ఏ బెంగ లేదనుకోండి, ఏదైనా వస్తుందేమో అన్న బెంగ.
వాడికి అప్పటికేం లేదు, కానీ తర్వాత ఏమైనా వస్తుందేమో అని బెంగ. కాబట్టి అసలు నిరంతరం బెంగే, నిరంతరం ఏదో అనుమానమే. ఎందుకంటే వికారములు ఉన్నాయి కాబట్టి. ఇంకంతకన్నా పెద్ద శిక్ష ఏమిటి అక్కడ భూమర్త్యలోకంలోకి, నీ వికారాలకి తగిన స్థానం. అందుకు ఆయన శాపం ఇచ్చాడు. కానీ భగవతి యొక్క ఆలోచన వేరు, మహాభిషుడు భూమి మీదకి వేరు కారణానికి రావాలి. బహుశా ఎక్కడో మహాభిషుని యొక్క ఆలోచన వేరుగా మారింది. ఆయన అన్నాడు బ్రహ్మగారితోటి, నాకు భూమి మీదకి వెళ్ళడానికి అభ్యంతరం లేదు, భూమి మీద పుట్టడానికి అభ్యంతరం లేదు, కానీ నాకొక్క అనుగ్రహాన్ని కటాక్షించు. భూమి మీద పరమధార్మికుడైనటువంటి రాజర్షి మహానుభావుడు ప్రతీపుడు అనబడేటటువంటి మహారాజు ఉన్నాడు. ఆ ప్రతీపునకు కుమారునిగా పుడతా, నన్ను అలా అనుగ్రహించు, నేను ఆయనకి కుమారుడిగా వెళ్ళడానికి నాకు అనుమతిని కటాక్షించమన్నాడు. అంటే ఒక శాపంలోనే ఒక వరాన్ని కూడా అడుగుతున్నాడు. ఎందుకు అనుగ్రహించాలి? తప్పు చేసిన వాడికి మళ్ళీ నేను ఇలా కావాలండి అంటే ఇస్తారా? అంటే ఆయన అడుగుతున్నది ఏ ధర్మం తప్పితే పడిపోయాడో మళ్ళీ ఆ ధర్మమునందు ఉంచుకోవడానికి ధార్మికుడు కుమారుడై ఆ తేజస్సు వలన ధర్మమునందు అనురక్తితో ఇటువంటి తప్పు ఎప్పుడూ ఎక్కడా చెయ్యకుండా నేను నిలబడాలి అంటే అటువంటి ధర్మాత్ముడికి కొడుకుని కావాలి. అందుకని నాకు ప్రతీపునకు కొడుకునయ్యేటటువంటి అనుగ్రహాన్ని కల్పించండి, ఆయనకి కొడుకుగా పుడతా భూమి మీద. బ్రహ్మగారు అన్నారు, స్వస్తి, తప్పకుండా అనుగ్రహించాను, అలాగే ప్రతీపుడికి కుమారుడిగా జన్మించు. మహాభీషుడు సభ నుంచి నిష్క్రమించాడు. నిష్క్రమించి భూలోకంలో పుట్టాలయన. ఈలోగా గంగమ్మ ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడికి ఏమైనా శాపం ఇచ్చారా బ్రహ్మగారు? ఆవిడికేం శాపం ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే ఆమె దోషం ఏముంది? ఆమె దోషం ఏం లేదు, ఇంతకన్నా నేను విచారణ చెయ్యక్కర్లేదు. కాబట్టి ఆమెకెందుకు శాపం? ఆయన ఆమెకేం శాపం ఇవ్వలేదు. కానీ ఆమె వెళ్ళిపోతోంది. ఆమె వెళ్ళిపోతూ ఒక ఆలోచన చేసింది. ఆ మహాభిషుడు పరమధార్మికుడు కదా, ఇన్ని రాజసూయ యాగములు చేశాడు కదా, ఇన్ని అశ్వమేధయాగములు చేశాడు కదా, పరమ భక్తితో పరమ గౌరవంతో జీవించే మనిషి కదా, ఆయనకి తెలియని విషయాలు లేవు కదా, ఇన్ని ఉత్తమ కర్మలు చేసి దేవలోకాన్ని చేరుకున్నవాడు కదా, ఇటువంటి వాడు పాపం నిష్కారణంగా నా మీద ఆసక్తితో చూసి ఇంత పతనమైపోయాడే, మళ్ళీ మర్త్యలోకంలోకి వెళ్ళిపోతున్నాడే, నా యందు ఆసక్తితో చూసి పతనమైపోయాడు కనుక నేను కూడా మర్త్యలోకానికే వెళ్ళి ఆయనకి భార్యనై ఆయన ఏ ఆసక్తి నా యందు ప్రదర్శించి పతనమయ్యాడో ఆ ఆసక్తి పరిపూర్ణమవడానికి కారణమవుతాను.